Praise the Lord, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా నిండు వందనములు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప కాపుదల మీకు మీ కుటుంబాలకు తోడై ఉండునుగాక. మంచిదండి. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తేటగా నీతో నాతో మాట్లాడుచుండగా ధ్యానం చేద్దాం. ఈరోజు మన ధ్యానాంశము దేవుని యొక్క ప్రభావం. ఆయన ప్రభావం ఎంత శక్తివంతమైనదో ఈరోజు మనం విందాం. పరిశుద్ధాత్మను మాట్లాడుచుండగా కొన్ని నిమిషాలు మన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రభావము కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన మాటలో ప్రభావం, ఆయన చూపులో ప్రభావం, ఆయన యొక్క క్రియలు ఎంతో ప్రభావము కలిగినవి. దేవునికి స్తోత్రం. ఒక్క మాటలో చెప్పాలంటే నిలువెల్లా అపరిమితమైన శక్తి కలిగిన వాడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుండి 34 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ 12 సంవత్సరముల నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ అక్కడ కనబడుతుంది. దేవునికి స్తోత్రం. ఆ రోగముతో 12 సంవత్సరాలు ఆమె బాధపడుతుంది. వైద్యులను సంప్రదించింది. తనకు కలిగిన ఆస్తినంతా అమ్ముకున్నా సరే ఆ బాధకి నివారణ లేక నిరాశలో, నిస్పృహలో, దుఃఖముతో కొట్టిమిట్లాడుతున్నప్పుడు నన్ను ఎవరు బాగు చేస్తారు అని ఆమె దిగులు పడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సువార్త విని, ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్నాడు, కుంటి వారిని నడిపిస్తున్నాడు, మూగవారితో మాట్లాడిస్తున్నాడు, చచ్చిపోయిన వారిని తిరిగి లేపుతున్నాడు అని సువార్త ఆమె విన్నప్పుడు ఎలాగైనా యేసుక్రీస్తు యొక్క వస్త్రాన్ని, ఆ వస్త్రపు చెంగుని నేను ముట్టుకోవాలి అని గొప్ప విశ్వాసము ఆమె కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా నేను బాగుపడుతును అనుకుని జన సమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. దేవునికి స్తోత్రం. ఆమెకున్న విశ్వాసం యేసయ్య యొక్క వస్త్రాన్ని ముట్టుకుంటే నాకు స్వస్థత కలుగుతుందని బలంగా దృఢంగా నమ్మి ఆయన వస్త్రాన్ని ముట్టుకున్నప్పుడు అద్భుత రీతిగా వెంటనే ఆమె రక్తధార కట్టెను. దేవునికి స్తోత్రం. తన శరీరంలోని ఆ బాధ నివారణ అయిందని గ్రహించుకున్న దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు యొక్క వస్త్రాన్ని ఎప్పుడైతే ఆమె ముట్టిందో యేసుక్రీస్తులో ఉన్న ప్రభావం ఆమె కడుపులోకి వెళ్ళి ఆ రక్తధారని స్వస్థపరిచింది. దేవునికి స్తోత్రం. 12 సంవత్సరాలు బాధ అనుభవిస్తున్న ఆమె యేసయ్య వస్త్రాన్ని తాకగానే దేవుని యొక్క మహిమ ఆమె కడుపులోకి వెళ్ళి అక్కడ కార్యం జరిగించింది. ఆ బాధకి నివారణ కలిగింది. దేవునికి స్తోత్రం. నా యేసుక్రీస్తు ప్రభు చేయలేని కార్యాలంటూ ఏదీ లేదు. దేవునికి స్తోత్రం. అవి దీర్ఘకాలిక వ్యాధులైన 12 సంవత్సరాలతో ఉన్న ఈమె యొక్క బాధ నా ప్రభు చూశాడు. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా అక్కడ యేసయ్య అంటాడు, నాలోండి ఒక ప్రభావం బయటికి వెళ్ళింది అని ప్రభు మాట్లాడుతున్నారు. ఎవరు నన్ను ముట్టుకుందని ప్రభు మాట్లాడుతుంటే అక్కడ శిష్యులు మాట్లాడతారు, జనసమూహములు అనేక మంది ఉన్నారు కదా, నీ మీద పడుతున్నారు కదా అని అక్కడ మాట్లాడతారు శిష్యులు. దేవునికి స్తోత్రం. ఎవరు నన్ను ముట్టుకున్నారని ప్రభు అడుగుతున్నప్పుడు ఆమె ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయన ముందుకు వచ్చి ఆయనకి సాగిలపడి తన కలిగిన యొక్క బాధ అంతా చెప్పుకున్నప్పుడు ప్రభు మాట్లాడతాడు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పిన. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు దగ్గర పరిష్కారం ఉన్నది. నీతో మాట్లాడుతున్నాడు ప్రభు. నువ్వు ఎటువంటి బాధల్లో ఉన్నావో, ఒకవేళ అనారోగ్యంతో ఉన్నావా, ఒకవేళ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావా, ఎటు తోచలేని పరిస్థితిలో ఉన్నావా, దేవునికి స్తోత్రం. ఆయన దగ్గర పరిష్కారం ఉంది. నా యేసుక్రీస్తు ప్రభు చేయలేని కార్యాలంటూ ఏది లేదు. నా ప్రభుకి సమస్తమును సాధ్యమైన ప్రభు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. అక్కడ రక్తస్రావం గురించి నీతో మాట్లాడుతున్నాయి. నీ బాధ నివారణ కలిగింది. యేసుక్రీస్తు యొక్క ప్రభావం రోగాన్ని స్వస్థపరచగలదు. దేవునికి స్తోత్రం. ఆయన పరమ వైద్యుడండి. దేవునికి స్తోత్రం. డాక్టర్ల వల్ల కానిది నా ప్రభు చేయగలడు. ఎందుకంటే దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనుష్యులను సృష్టించిన వాడు నా దేవుడు కాబట్టి దేవునికి స్తోత్రం. ఏ అవయవంలో నీ శరీరంలో ఎక్కడ ఏ బాధ ఉందో నా ప్రభుకు తెలుసు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనుషుల యొక్క నిర్మాణం ఆయనే చేశాడు కాబట్టి దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన యొక్క ప్రభావం ఎంత గొప్పదని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ యొక్క విశ్వాసం నీకుంటే, ఆమె ఎంత దృఢంగా ఉంది, ప్రభు యొక్క వస్త్రాన్ని ముట్టుకుంటే నేను బాగుపడతానని ఆమె వచ్చింది. దేవునికి స్తోత్రం. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అటువంటి విశ్వాసం ఆ స్త్రీకి ఉన్నట్టు విశ్వాసం నీకుంటే ప్రభు యొక్క ప్రభావం నిన్ను కూడా తాగుద్ది. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ రోగంతో ఉన్నా సరే, నువ్వు మంచం మీద ఎటువంటి రోగంతో పడుకున్నా సరే, యేసుక్రీస్తు ప్రభువా నీ మీద విశ్వాసం ఉంచుతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో అని నువ్వు కన్నీళ్ళు కార్చి దేవుణ్ణి అడిగి నన్ను తాకు ప్రభువా, ఈ రక్తస్రావం కలిగిన స్త్రీని తాకావు కదా, 12 ఏళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీని నువ్వు స్వస్థపరిచావు కదా, నాకు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి, నన్ను కూడా తాకండి ప్రభువా అని దేవుని దగ్గర నువ్వు మొరపెడితే, విశ్వాసం ఉంచెడితే, ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన యొక్క ప్రభావం నిన్ను తాకడానికి సిద్ధంగా ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అంత మాత్రమే కాకుండా లూకా సువార్త 13వ అధ్యాయము 10 నుండి 17 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ 18 ఏండ్ల నుండి, దేవునికి స్తోత్రం, బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ ఉందంట. 18 సంవత్సరాలు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారు సమాజ మందిరంలో సువార్తను ప్రకటిస్తున్నప్పుడు 18 సంవత్సరాల నుండి బలహీనపరిచే దెయ్యమంట. దేవునికి స్తోత్రం. అపవాది మనల్ని బలహీనపరుస్తాడు. నీకు ఈ కార్యం జరగదు, నీ జీవితంలో అద్భుతం జరగదు. దేవునికి స్తోత్రం. నువ్వెంత ప్రార్థించినా నీకు అది జరగదు. నువ్వు మందిరానికి ప్రతి ఆదివారం నువ్వే క్రమం తప్పకుండా వెళ్ళిపోతున్నావు, శుక్రవారం అట్లా ఉపవాసం చేస్తున్నావు, నీకు ఏమీ జరగవని అపవాది నిన్ను బలహీనపరుస్తాడు. ప్రభు అంటాడు, అపవాది బలహీనపరుస్తాడు, నా యేసుక్రీస్తు ప్రభు నిన్ను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం. Thank you lord. హోరికా రహాషేక తీయాల రూబాల రహాషబరబో తీయాల. దేవునికి స్తోత్రం. 18 సంవత్సరాలు బలహీనపరచు దెయ్యముతో బాధపడుతున్న ఆమెను నా యేసయ్య పిలుస్తాడు. దేవునికి స్తోత్రం. ఆమె మీద చేతులుంచి నీ బలహీనతను నువ్వు విడుదల పొందుకుని ఉన్నావు అని ఆమె మీద చేతులుంచగానే ఆమె దిక్కున లేచి, దేవునికి స్తోత్రం, నడువు వంగిపోయిన పరిస్థితి, లేవలేని పరిస్థితిలో ఉన్న 18 సంవత్సరాలు సాతాను ఆమెను బంధించింది. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రభు నీతో మాట్లాడు, నువ్వు ఎటువంటి కట్లతో ఉన్నావు, ఎటువంటి సాతాను కట్టిన కట్లు నా ప్రభు విడిపించగలడు. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మకది సాధ్యము. దేవునికి స్తోత్రం. ఆర్థిక ఇబ్బంది అనే కట్లు అపవాదేశాడా? బలహీనతలనే కట్లు, అనారోగ్యం అనే కట్లు నీ కుటుంబం మీద ఏమో, ప్రభువుని అంగీకరించి ఆయన మీద విశ్వాసం ఉంచితే ఆ కట్లు ఇప్పుడే తెగిపోవునిగాక యేసు నామములో. దేవునికి స్తోత్రం. ఆమె మీద, అమ్మా నీ బలహీనత నుండి నువ్వు విడుదల పొందుకుంటున్నావని చేతులుంచగానే వెంటనే అక్కడ అద్భుతం జరిగింది. దేవునికి స్తోత్రం. ఆమె లేచి నిలవబడి నా యేసయ్యను మహింపరిచింది. దేవునికి స్తోత్రం. అక్కడ 12 సంవత్సరాలను రక్తస్రావం కలిగిన స్త్రీ, ఇక్కడ 18 సంవత్సరాలు అపవాది చేత పీడింపబడుతున్న ఈ స్త్రీని నా దేవుడు విడుదలిచ్చాడు. అక్కడ ఆమెకు స్వస్థతనిచ్చాడు. ఇక్కడ దయ్యముతో బాధపడుతున్న దురాత్మ చేత బంధించబడిన ఆమెను నా దేవుడు విడుదలిచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు చేయలేని కార్యాలంటూ ఏదీ లేదు. అది రోగములైనా, దురాత్మ చీకటి శక్తులైన, తాంత్రిక మాంత్రిక శక్తులైనా యేసే దగ్గర నిలవలేవు. Thank you Lord, thank you Jesus. ఆయన మీద ఆధారపడి నువ్వు జీవిస్తే, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే ప్రభు నీ జీవితంలో కార్యములు జరిగిస్తాడు. అంత మాత్రమే కాకుండా యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ 5వ అధ్యాయము 1 నుండి 9 వచనాలు మనం చూసినట్లయితే, యోహాను సువార్త 5వ అధ్యాయము 1 నుండి 9 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ 38 సంవత్సరముల నుండి బెతెస్దా కోనేటి దగ్గర ఒక వ్యక్తి పడున్నట్టు మనం చూస్తున్నాం. ఆయా సందర్భంలో దేవదూత వచ్చి ఆ కోనేటిని కదిలిస్తున్నప్పుడు అక్కడ అంగహీనులు, రోగులు, దెయ్యం పట్టిన వారు, సకల విధములైన రోగులు అక్కడ ఉన్నప్పుడు దేవదూత ఆయా సందర్భంలో వచ్చే ఆ నీటిని కదిలించినప్పుడు ఎవరైతే ఏ రోగి అయితే ఫస్ట్ దిగుతాడో ఆ రోగి స్వస్థత పొందుతున్నట్టు బైబిల్ తేటగా మాట్లాడుతుంది. కానీ ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు, 38 ఏండ్ల నుండి, 38 ఏండ్ల నుండి అలా పడి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. ప్రభు నేరుగా ఆయన దగ్గరికి వచ్చి స్వస్థపడగోరుచున్నావా అని ప్రభు మాట్లాడతాడు. అప్పుడు రోగి అంటాడు, అయ్యా, ఈ దేవదూత నీళ్ళు కదిలిస్తున్నప్పుడు నన్ను దింపేవారు ఎవరు లేరు ప్రభువా, నన్ను దింపేవారు ఎవరు లేరు, అందరూ స్వార్థపరులు, నన్ను దింపేవారు ఎవరు లేరు, ఎవరు మట్టుకు వాళ్ళు దిగుతున్నారు కానీ నన్ను పట్టించుకునేవాడు లేడనే ప్రభుతో మాట్లాడతాడు. అప్పుడు ప్రభు అంటాడు, దేవునికి స్తోత్రం, నీవు లేచి నీ పరిపెత్తుకుని వెళ్ళిపో అని ప్రభు మాట్లాడుతున్నప్పుడు వెంటనే అతను లేచి తన పరుపెత్తుకుని నడిచెను అని వాక్యం తేటగా మాట్లాడుతుంది. 38 సంవత్సరములు ఉన్న పడి ఉన్న అతన్ని నా దేవుడు నువ్వు లే అన్నప్పుడు లేచాడు. యేసుక్రీస్తు యొక్క మాటలో ఉన్న ప్రభావం ఎంత బలమైనది. దేవునికి స్తోత్రం. మన దేవుడు గంభీరమైన వాడు. దేవునికి స్తోత్రం. ఆయన తలుచుకుంటే ఎడారి ప్రాంతాల్లో నీటి బుగ్గలు పుట్టిస్తాడు. ఆయన తలుచుకుంటే ఎడారి ప్రాంతాల్లో సెలయేర్లు పుట్టిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన తలుచుకుంటే మృతులను సజీవులుగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం. 38 సంవత్సరాల నుండి అక్కడ పడి ఉన్న ఆ రోగిని నువ్వు లేచి నీ పరిపెత్తుకుని ఇంటికెళ్ళు అని చెప్పగానే దైవికమైన స్వస్థత ప్రాణాత్మ దేహాల్లోకి వచ్చి అతన్ని లేపగలిగింది. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ప్రభావం నీ ప్రాణాత్మ దేహాల్లోకి వెళ్ళి నిన్ను స్వస్థపరచగలదు, నీ ఆత్మను స్వస్థపరచగలదు, నీ యొక్క శరీరాన్ని కూడా తాకగలదు, స్వస్థపరచగలదు. దేవునికి స్తోత్రం. నా దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 11వ అధ్యాయము, యోహాను సువార్త 11వ అధ్యాయములో లాజరు రోగి ఉండి లాజరు చచ్చిపోయినప్పుడు మార్తమ్మ అంటది, ప్రభువా నీవు కనుక ఇక్కడ ఉంటే నా యొక్క సహోదరుడు బ్రతికేవాడు ప్రభువా అని యేసుక్రీస్తు అన్నప్పుడు ప్రభు అంటాడు, అమ్మా మార్తా, ఇప్పుడైంది మించిపోయింది ఏముంది, పునరుద్ధానమును జీవమును నేనే అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా తిరిగి లెగుస్తాడు అని మార్తమ్మతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు, ఆ సమాధి దగ్గర తీసుకెళ్ళు అని ప్రభు మాట్లాడుతున్నప్పుడు సమాధి దగ్గరికి వచ్చినప్పుడు యేసు కన్నీళ్ళు విడిచాడంట. వాక్యం తేటగా మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. నీవు ప్రేమించు లాజరు అని ఆ 11వ అధ్యాయంలో ఉంటుంది. దేవునికి స్తోత్రం. లాజర్ని యేసుక్రీస్తు ప్రేమించాడు కాబట్టి లాజరు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు కన్నీళ్ళు విడిచాడు. యూదులు అంటారు, ఆ లాజర్ని విషయంలో చూడు ఈయన ఎంతలా ఏడుస్తున్నాడో అని యూదులు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎందు విశ్వాసం ఉంచువారు, ఆయన ఎందు విశ్వాసం ఉన్న బిడ్డలకు, ఆయన భక్తులకు, ఆయన నామం బట్టి ప్రార్థన చేయే వారికి ఏదైనా ఇబ్బంది కీడు కలిగితే బాధపడేవాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం. అక్కడ లాజరు చచ్చిపోయినప్పుడు నా దేవుడు కన్నీళ్ళు గార్చాడు. దేవునికి స్తోత్రం. అంటే లాజర్ని ఎంత ప్రేమించాడు నా యేసే. దేవునికి స్తోత్రం. వాక్యము తేటగా మాట్లాడుతుంది, యేసే లాజర్ని ఎంతగా ప్రేమించాడంటే లాజరు యేసుని ఎంతగా ఆరాధించాడు, ఎంతగా ప్రేమించాడు, ఎంతగా భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. సమాధి దగ్గరికి ప్రభు వచ్చినప్పుడు అది తెరవండి, ఆ రాయిని పొర్లించండి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభువా, లాజరు చనిపోయి 4 దినాలైంది, ఇప్పుడు ఆ యొక్క ఆ రాయి తీస్తే ఆ శవం వాసన కొడుతుంది ప్రభువా, డెడ్ బాడీ స్మెల్ వస్తుంది ప్రభువా అని మాట్లాడుతున్నప్పుడు ప్రభు అంటాడు, దేవునికి స్తోత్రం. ప్రభు మాట్లాడుతున్నాడు, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అద్భుతాలు చేసే దేవుడిని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నా యందు విశ్వాసం ఉంచిన వారు తిరిగి లేస్తారని చెప్పాను కదా మార్తా అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు అంటాడు, ఆ రాయి తీసినప్పుడు గట్టిగా ప్రభు మాట్లాడు, లాజరు బిగ్గరగా రా అని ఒక కేక వేసినప్పుడు ప్రేత వస్త్రములతో చుట్టబడి, కాళ్ళు చేతులు చుట్టబడి ఉన్న లాజరు దేవుని యొక్క మాట పలకగానే ఆ మాటలో ఉన్న ప్రభావం, ఆ మాటలో ఉన్న శక్తి లాజరుని బయటికి తీసుకొచ్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తులో ఉన్న ప్రభావం చచ్చిపోయిన వారిని కూడా తిరిగి లేపగలదు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని యొక్క ప్రభావం ఎంత గొప్పదో, ఆయన యందు నమ్మికుంచు వారికి, ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి, ఆయన యందు భయభక్తులు కల వారికి ఆ దేవుడు తన ప్రభావాన్ని చాపబోతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన ప్రభావం కలిగిన దేవుడు కాబట్టి ఇటువంటి దేవుని మనం ఆరాధిస్తున్నందుకు మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత బుద్ధి కలిగి దేవుని ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. ఇటువంటి దేవుడు మనకు దొరకడం మన అదృష్టం. దేవునికి స్తోత్రం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ దయచేయునుగాక. ఆమేన్.